ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర పాహి మాం రక్షమాం రక్ష మాం రక్ష మాం స్వామి నేను పది మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలని ఉద్దేశం తప్ప మరో చెడ్డ ఉద్దేశంగా తండ్రి నన్ను మాత్రం దయచేసి ఏం చేయబాకైనా హరహర మహాదేవ శంకర తండ్రి పరమేశ్వర శంకర పాహి మాం రక్షమాం మాం రక్ష మాం తండ్రి నిర్మానుషంగా ఉన్న అందరికీ దర్శనం కలిపిరేమో ఏ పుణ్యపలమో ఈ రోజులు మీరు నమ్ముకునే దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు తండ్రి ఓం నమ శివాయ హర హర మహాదేవ సంతోషం హర హర మహాదేవ శుంభోశంకర శ్వేతనాగండి నాకెందుకో సాక్షాత్ స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది హరహర మహాదేవ శంకర